అల్లూరి సీతారామరాజు జిల్లా కూనవరం సంగమం వద్ద గోదావరి, శబరి నదులు ప్రమాద హెచ్చరికను దాటి ప్రవహిస్తున్నాయి. చింతూరు వద్ద నలభై ఐదు అడుగుల శబరి నది నీటిమట్టం చేరింది. చింతూరు, కూనవరం వద్ద డేంజర్ లెవెల్ దాటి ప్రవహిస్తోంది. నాలుగు మండలాల్లోని యాభై నాలుగు పునరావాస కేంద్రాల్లో మూడు వేల నాలుగు వందల ఐదు మంది ఉన్నారు. దీంతో ప్రజలు పునరావాస కేంద్రాలకు తరలి వెళ్తున్నారు. మరోవైపు ప్రధాన రహదారులపై నీరు చేరడంతో నూట డెబ్బై ఏడు గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి.